పక్షి ఢీకొన్న ప్రమాదంలో పాట్నాలో ఇండిగో విమానం అత్యవసర ల్యాండింగ్ చేసిన ఘటన చోటు చేసుకుంది. పాట్నా, ఢిల్లీ బయలుదేరిన ఇండిగో విమానం గాలిలోపే ప్రాణాలను తెగతెంపులు చేసే ప్రమాదంలో చిక్కుకుంది. పాట్నా విమానాశ్రయం నుంచి బుధవారం ఉదయం 8:58 బయలుదేరిన ఇండిగో ఎయిర్లైన్స్కు చెందిన 6E509 flight కొద్ది నిమిషాల్లోనే అత్యవసరంగా తిరిగి ల్యాండ్ కావాల్సి వచ్చింది. కారణం, గాలిలో ఒక పెద్ద పక్షి ఆ విమానాన్ని ఢీకొట్టింది. దీంతో ప్రయాణికులంతా కాసేపు హడలిపోయారు. విమానం టేకాఫ్ అయిన కొద్ది క్షణాల్లోనే ఇంజిన్లో అజ్ఞాత వైబ్రేషన్ ప్రారంభమైంది. పైలట్లు అప్రమత్తంగా స్పందించారు. గాలిలో అనూహ్యంగా వచ్చిన వైబ్రేషన్ కారణంగా ఇంజిన్ పనితీరు స్వల్పంగా తగ్గినట్లు గుర్తించారు. వెంటనే నియమాలు ప్రకారం ఎమర్జెన్సీ ల్యాండింగ్కు సిద్ధమయ్యారు. ప్రమాద పరిస్థితిని ముందుగానే అంచనా వేసిన పైలట్లు విమానాన్ని తిరిగి పాట్నా ఎయిర్పోర్ట్కు మళ్లించారు. ఉదయం 9:03కి విమానం సురక్షితంగా భూమి మీదకు దిగింది. ఈ ఘటనలో విమానంలో ఉన్న 169 మంది ప్రయాణికులకు ఎలాంటి గాయాలు కాలేదు. అంతేగాకుండా సిబ్బంది చురుకైన చర్యల వల్ల అంతా క్షేమంగా బయటపడ్డారు. ఇంజిన్లో తలెత్తిన సమస్య పక్షి ఢీకొనడం వల్లే ఏర్పడినదని ప్రాథమికంగా అంచనా వేస్తున్నామని విమానాశ్రయ అధికారులు తెలిపారు. ఈ ఘటనలో ఇండిగో పైలట్ల స్పందన ప్రశంసనీయం. విమానం మానవ ప్రాణాలతో ప్రయాణిస్తున్నదన్న నిగ్రహంతో వారు అత్యంత చురుకుగా వ్యవహరించారు. ఎలాంటి ఆలస్యం లేకుండా రేడియో ద్వారా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కు సమాచారం అందించి సమయానుగుణంగా ఎమర్జెన్సీ ల్యాండింగ్కు అనుమతులు తీసుకున్నారు. సాధారణంగా టేకాఫ్ తరువాత కొన్ని నిమిషాలు అత్యంత కీలకమైనవి. అలాంటి సమయంలో ఇంజిన్ సమస్య తలెత్తడం తీవ్రమైన విషయమే. అయినప్పటికీ పైలట్లు ప్రొఫెషనల్గా వ్యవహరించడమే ఈ ప్రమాదాన్ని నివారించింది. విమానంలో ప్రయాణించిన వారు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఇంజిన్ వైబ్రేషన్ అనగానే మేము హడలిపోయాం. ఒకే ఒక్క పిలుపులో ప్రాణం గాల్లో లేచినట్టు అనిపించింది. కానీ పైలట్ల ధైర్యంతో మాకోసం చేసిన ఎమర్జెన్సీ ల్యాండింగ్తో మేము కొత్తగా జన్మించినట్టే అని ఓ ప్రయాణికుడు మీడియాతో పంచుకున్నారు. వీరిలో చాలామంది ఢిల్లీలోని వ్యాపార, ప్రభుత్వ కార్యక్రమాలకు వెళ్తున్నవారు. విమానం సురక్షితంగా ల్యాండ్ కావడంతో వారి కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటన తర్వాత పాట్నా విమానాశ్రయంలో అత్యవసర చర్యలు ప్రారంభమయ్యాయి. నిపుణుల బృందం వెంటనే విమానం ఇంజిన్ను పరిశీలించింది. పక్షి ఢీకొనడం వల్ల ఇంజిన్లో తలెత్తిన సమస్యలపై లోతుగా పరిశోధన జరుపుతున్నారు. పక్షులు ఎగిరే ప్రాంతాల్లో భద్రతా చర్యలను మరింత కఠినతరం చేయాలని విమానాశ్రయ అధికారులు భావిస్తున్నారు. పక్షి ఢీకొనడమనే సమస్య దేశంలోని అనేక విమానాశ్రయాల్లో తరచూ ఎదురవుతోంది. పాక్షికంగా ఓవర్ఫ్లై ఏరియాల్లో మున్సిపల్ చెత్త